అప్పుడంతా కాలేజ్లో చదివేటప్పుడు కూడా కూడా నేను నా వంతు నేను ఏం చేయగలుగుతాను, అది చిన్నప్పటి నుంచి చేసేదాన్ని. ఇప్పుడు నాకు ఈ అవకాశం దొరికింది కాబట్టి చాలా లక్కీగా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు మనతో పాటు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు అంటే గ్రామ గ్రామ స్థాయిలో ఆయనకి చాలా బలం ఉంది. ఆయన చాలా గ్యాస్ సిలిండర్స్ అన్ని ఇస్తున్నారు. మా నాన్నగారు ఉన్నారు. ప్రతి గ్రామంలో తాగునీరు, సాగునీరు, రోడ్లు అన్ని వచ్చేటట్టు ఆయన పది ఏళ్ల పొలిటికల్ కెరియర్ లో చేస్తున్నారు. వీరిద్దరి మధ్య నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలబడిన నా కెపాసిటీ చూపించుకోగలుగుతాను. ఇప్పుడు వీరిద్దరు నాతో పాటు ఉంటారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది ముందు వెళ్ళేదానికి. వీళ్ళిద్దరు నన్ను గైడ్ వీళ్ళిద్దరు నన్ను గైడ్ చేస్తారు ఏ పని చేయాలన్నా. ఇప్పుడు మనకి వెంకటగిరికి బోనస్ గా మన వరప్రసాద్ గారు దొరికారు. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయనకి ఎలా అభివృద్ధి చేయాలి, ఒక్కొక్క గ్రామంలో ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటుందని ఆయనకి మంచి ఐడియాస్ ఉంటాయి. సో ఇప్పుడు వీరి ముగ్గురు మధ్య నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడి ఈ వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీ అభివృద్ధి చేయటం నా లక్ గా భావిస్తున్నాను. మీరందరూ బీజేపీకి గ్రామ స్థాయిలో చాలా బలం ఉంది కాబట్టి మీ మీ అందరినీ కోరేది ఒకటే, మీరందరూ కూడా నా కోసం ఇది ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాకుండా ఇది మనం ఒక కుటుంబం, ఎన్డీఏ కుటుంబం, టీడీపీ జనసేన బీజేపీ ఒక కుటుంబం గా భావించి మీరందరూ కూడా మీ స్థాయిలో మీరు ఎంత కృషి చేయగలుగుతారో ప్రజల్లోకి వెళ్ళి కమలం గుర్తుకి ఎంపీ గారికి ఓటేయమని, సైకిల్ గుర్తు నాకు ఓటేయమని మీరు ప్రజల్లోకి తీసుకెళ్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రజల్లో కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది. సో మా వరకు మేము కృషి చేస్తాము, మీరు కూడా నాకు సహాయం చేస్తే చాలా బాగుంటది. మీరు ఈ ముప్పై రోజులు మా కోసం ఈ కృషి చేస్తే ఐదు సంవత్సరాలు నేను ఎంపీ గారు ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చేరేలా మేము ఇది ఒక ఛాలెంజ్ గా తీసుకుంటాం.
మీ అందరికీ మా నాన్నగారి గురించి తెలిసే ఉంటది, ఆయన చాలా కష్టపడతారు. నేను వాళ్ళ కూతురుగా మీ ముందరికి వస్తున్నాను. నేను ఒక అమ్మాయిని తీసుకోకుండా నేను వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు నేను పని చేయగలుగుతాను. ఒక అమ్మాయి అని మీరెవరు డౌట్ పడద్దు. నేను మీ ఇద్దరం ఇక్కడ ఉంటాం కాబట్టి ఇక్కడ డబుల్ ధమాకా లాగా నేను మా నాన్నగారు ప్లస్ ఒక బోనస్ మా ఎంపీ గారు దొరికారు. సో వెంకటగిరికి చాలా మనం ఎక్కడో పుణ్యం చేసుకొని ఉన్నాం అనుకుంటానండి. ఇంత బోనస్ దొరికింది మనకి. మీరందరూ ఇదంతా గుర్తించి మీ అంత కృషి, మీరు ఈ ముప్పై రోజులు మాకు సహాయం చేస్తే ఈ ఐదు సంవత్సరాలు మేము మీకోసం ఈ ఇక్కడ వెంకటగిరి అభివృద్ధి కోసం కష్టపడతామని నేను ప్రామిస్ చేస్తున్నా. జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన.